Hi guys, Bigg Boss Telugu season nine winner Tanuja hundred percent రాసి పెట్టుకోండి. First time in the nine seasons ఒక అమ్మాయి విన్నర్ కాబోతుంది. Lady will be the winner Tanuja. ఎందుకు కూడా రీజన్స్ చెప్తాను. తనూజ BiggBoss ముద్దు బిడ్డ అంటున్నారు. ముద్దు బిడ్డే, కంటెంట్ ఇస్తే ముద్దు బిడ్డ. మిగతా వాళ్ళు హౌస్లో ఎవరు కంటెంట్ ఇవ్వట్లేదు కదా. తనూజకి ఆపోజిట్ కరెక్ట్గా మాట్లాడే వాళ్ళు ఒకరిని చూపిండి, మాట్లాడతారు. వెనకనే వెళ్ళి మళ్ళీ సారీ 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 తనూజ, అలా కాదు ఇలా కాదు, ఇంకెట్లా? అట్లా ఉంటే గట్టిగా ఉండాలి. గట్టిగా ఉండి నిలబడితే అప్పుడు ఇంకొక పేరు వస్తుంది. అందరికీ తెలుసు బయట ఏం జరుగుతుందో, అయినా కూడా ఈ హౌస్ మేట్స్ తనూజ ఎందుకో నేను ఫైవ్ పాయింట్స్ చెప్తాను. మీకు నచ్చినా నచ్చకపోయినా మీకు నచ్చుతాయి. ఫస్ట్ పాయింట్, BiggBoss ముద్దు బిడ్డ తనూజ. తెలుసో తెలియకో ఎలానో ఎలాగో సపోర్ట్ అయితే వస్తుంది ఖచ్చితంగా. కాకపోతే సపోర్ట్ ఎందుకు చేస్తున్నారు అంటే కంటెంట్ ఉంది కాబట్టి చేస్తున్నారు. హౌస్లో కంటెంట్ ఎవరికి ఇస్తే వాళ్ళు BiggBoss వాళ్ళనే చూపిస్తారు. నామినేషన్స్లో తనూజ, గేమ్స్లో తనూజ, హౌస్ మొత్తం ఎటు చూస్తున్న తనూజ టాపిక్ వస్తున్నప్పుడు BiggBoss గారు తనూజానే చూపిస్తారు. ఇంకా వేరే వాళ్ళు కంటెంట్ ఇచ్చినప్పుడు వేరే వాళ్ళకి సపోర్ట్ చేస్తాడు. అది వదిలేసి BiggBoss support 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 అంటే ఎవరైనా ఆ హౌస్లో తనూజాకి గట్టిగా ఆపోజిట్గా మాట్లాడి అదే మెయింటైన్ చేసే వాళ్ళు ఒక్కరు చెప్పండి. ఆపోజిట్ ఇమాన్యుయల్ మాట్లాడుతున్నాడు, దాన్ని మెయింటైన్ చేస్తున్నాడా? వెంటనే తనూజ దగ్గరికి వెళ్ళిపోయి అలా కాదు ఇలా కాదు సారీ ఆ రోజు నేను నీకు చేసా కదా, ఎందుకు ఆ మెయింటైన్ చేసేది ఏదో మెయింటైన్ చేస్తే కరెక్ట్గా ఇమాన్యుయల్ కూడా విన్నర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకో పాయింట్, బాండ్స్ అయినా సేఫ్ అయినా ఏదైనా తనూజ సీరియల్ యాక్టింగ్ అయినా ఏదైనా కూడా గట్టిగా చేస్తుంది. నిన్న నామినేషన్స్ చూడండి, అల్లాడిచ్చి వదిలేస్తుంది. భరణి గారికైతే నోట్లో నుంచి మాట రాదు, ఇమాన్యుయల్కి నోట్లో నుంచి మాట రాదు, కళ్యాణ్కి నోట్లో నుంచి మాట రాదు. ఇంకోటి, తనూజాని ఆ చేతి మీద రాసింది రాసింది కళ్యాణ్ కళ్యాణ్ అంటే పోయిన వీక్ చేసింది ఏందో వాళ్ళిద్దరు కలిసి, వాళ్ళిద్దరు మాట్లాడుకునే కదా తనూజాని చేయాలనుకున్నారు. ఈ వీక్ వాళ్ళిద్దరినే పెట్టాలి, వాళ్ళిద్దరినే పెట్టినప్పుడు వాళ్ళు ఎట్లా మాట్లాడుకుంటారు చూద్దామని చెప్పి తనూజ కూడా చేసింది. గేమ్ గేమ్ అంతే. తనూజ పిఆర్ కాదు ఏం కాదు, పిఆర్ చేసే అంత అంత మనకి సబ్జెక్ట్ కూడా లేదు.
కనిపిస్తుంది కళ్ళ ముందు, కంటెంట్ ఇస్తుంది కాబట్టి సపోర్ట్ చేస్తున్నారు BiggBoss క్లియర్గా. అండ్ తనూజ కూడా ఆడడానికి కష్టపడుతుంది, మిగతా వాళ్ళు కూడా ఆడుతున్నారు. సేఫ్ గేమ్, అందరూ సేఫ్ గేమ్. గట్టిగా ఒక కంటెస్టెంట్ కానీ తనూజకి ఆపోజిట్గా ఉండి ఒక రెండు టూ వీక్స్ కానీ అయితే అంతే సెట్. ప్రజెంట్ అయితే తనూజానే విన్నారు, చూసుకోండి పక్కా హండ్రెడ్ పర్సెంట్. ఇందులో ఎలాంటి చేంజ్ లేదు. ఇంకా ఒక ఫైవ్ వీక్స్ ఉన్నాయి, ఫైవ్ వీక్స్లో ఏం చేంజ్ కాదు. వీళ్ళంతా సేఫ్ గేమే ఆడుతుంటారు, వీళ్ళు ఏం చేంజ్ కారు, ఇది ఇట్లాగే ఉంటుంది.